ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నేను యెహోవానని ఐగుప్తీయులు తెలుసుకొందురు. నిర్గమకాండము ఏడవ అధ్యాయము ఐదవ వచనము. భక్తిహీనమైన ప్రపంచానికి బోధించడం చాలా కష్టం. యెహోవా అంటే ఎవరో ఐగుప్తు దేశానికి తెలియదు గనుకనే వాళ్ళు విగ్రహాలు పెట్టుకున్నారు. చివరికి వాళ్ళు యెహోవా ఎవడు అని కూడా అడిగారు. యెహోవా ఎవరో వారు తెలుసుకున్నా తెలుసుకోకపోయినా వారి గర్వపు హృదయాలను దేవుడు పగలగొట్టాడు. ఆయన తీర్పులు వారి తలల మీద ఉరుములా దిగినప్పుడు, ఆకాశము అంధకారమైనప్పుడు, వారి పంట పొలాలు నాశనం చేయబడినప్పుడు, వారి కుమారులు హతమార్చబడినప్పుడు వారు యెహోవా శక్తిని గూర్చి కొద్దిగా తెలుసుకోవడం మొదలుపెట్టారు. సత్యాన్ని సందేహించు వారి మోకాళ్ళు ఆయన సన్నిధిలో వంగేలా దేవుడు మరిన్ని సూచక క్రియలు చేస్తాడు. వారు చేసే దేవదూషణను బట్టి మనం నిరుత్సాహపడనక్కరలేదు. ఎందుకంటే తన నామ ఘనతను ఎలా కాపాడుకోవాలో దేవునికి తెలుసు. ఆయన ఆ పనిని చాలా ప్రభావపూరితంగా చేయగలడు. ఇజ్రాయేలీలు సేవిస్తున్న దేవుడు ఎవరంటే జీవము గల నిజమైన దేవుడు యెహోవాయే అని ఐగుప్తీయులు తెలుసుకునేలా చేశాడు. పది తెగుళ్ల మూలంగా ఏ ఒక్క ఇజ్రాయేలీయుడు చనిపోలేదు. తన ప్రజల రక్షణార్థమై ఆయన ఈ బలమైన కార్యం జరిగించాడు. ఆయన ఏర్పాటు చేసుకున్న ఇజ్రాయేలు ప్రజలలో ఏ ఒక్కరు కూడా ఎర్ర సముద్రంలో మునిగిపోలేదు. అప్పుడు ఐగుప్తీయులు యెహోవాయే దేవుడు అని తెలుసుకున్నారు. ఆ విధంగానే ఇప్పుడు కూడా మూర్ఖులైన శత్రువులంతా నిజ విశ్వాసుల విషయములో జరిగిన రక్షణ కార్యం చూసి యెహోవాయే దేవుడని తెలుసుకుంటారు. ఆయన పరిశుద్ధాత్మ ద్వారా సువార్త ప్రకటన మూలంగా ఆయన ఒప్పుదల శక్తి ముందుగా వెళ్ళి సర్వదేశాలు యేసుక్రీస్తు నామములో వంగేటట్లుగాను ఆయనను ప్రభువా అని పిలిచేటట్లుగాను చేస్తుంది.